నమస్తే కడప వార్త. నకిలీ మద్యం కేసుకు సంబంధించి మొలకల చెరువు రాష్ట్రంలో సంచలనం క్రియేట్ చేసింది. అలాంటి నకిలీ మద్యాన్ని దాదాపు ఎక్సైజ్ అధికారులు మొత్తం ట్రేస్ అవుట్ చేసి నేరస్తులను పట్టుకొని దాదాపు గోడౌన్ సీజ్ చేసి ఎంతో మంచి కార్యక్రమాన్ని నిర్వహించారు. దాంతోపాటు ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి సంబేపల్లి మండలంలో కొన్ని గ్రామాల్లో నాటుసారా కుటుంబ పరిశ్రమంగా గతంలో ఉండేది. ముఖ్యంగా నకిలీ మద్యం, నాటుసారా, అక్రమ మద్యం సంబంధించి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ తీసుకుంటున్న చర్యల గురించి, ఎక్సైజ్ విధానం గురించి తెలుసుకోవడానికి ఈరోజు ఎక్సైజ్ సూపరింటెండెంట్ మధుసూదన్ రావు గారు మనతో ఉన్నారు. వారిని మరిన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
ముఖ్యంగా ఈ బెల్ట్ షాపులు ప్లస్ అక్రమ మద్యం, నాటుసారాకు సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని కేసులు బుక్ చేశారు సార్? ఎంతమందిని అరెస్ట్ చేశారు?
నూతన మద్యం పాలసీని 2024 అక్టోబర్ నుంచి తీసుకొని వచ్చింది. అంతకుముందు గవర్నమెంట్ షాప్స్ ఉండేటివి. 2024 అక్టోబర్ నుంచి ప్రైవేట్ షాప్స్, మద్యం షాపులు లాటరీ పద్ధతి ద్వారా అందరికి కేటాయించి లైసెన్సులు ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి అక్రమ మద్యం అంటే ఏమీ లేదు. ఇవి కొందరు ఊర్లు దూరంగా ఉన్న వాళ్ళు ఇక్కడ లైసెన్స్ షాప్ నుంచి టౌన్కి వచ్చినప్పుడు కొన్ని పర్చేజ్ చేసుకొని పోయి అక్కడ అమ్ముకునే వాళ్ళు. అది లైసెన్స్ లేని మద్యం అంటారు. అంటే ట్యాక్స్ అయితే గవర్నమెంట్ రూపంలోకి వస్తుంది, అయితే వాళ్ళు అక్రమముగా అమ్మకూడదు. మనము నూతన మద్యం పాలసీ నుంచి జిల్లాలో 243 కేసులు పెట్టాము. 243 మందిని అరెస్ట్ చేసి 576 లీటర్ల మద్యాన్ని స్వాధీనం చేసుకున్నాము. అలాగే 2 వెహికల్స్ తీసుకున్నాము. వీళ్ళు పదే పదే చేయకుండా 116 మంది మీద బైండ్ ఓవర్ కేసులు కూడా పెట్టాము. వాళ్ళు మళ్ళీ ఆ బెల్ట్ అమ్మితే తహసీల్దార్ వద్ద ప్రొడ్యూస్ చేసి 1,00,000 రూపాయల మేరకు ఫైన్ విధిస్తారు వాళ్ళు. దాని మేరకు కట్టుతున్నాం. సో ఈ విధంగా ప్రభుత్వం యొక్క ఉద్దేశాన్ని మేము ఖచ్చితంగా బెల్ట్ షాపులు లేకుండా జిల్లాలో అమలు చేస్తా ఉన్నాం. ఇవన్నీ స్పొరాడిక్ గా అక్కడక్కడ దొంగగా అమ్మితే పట్టుకునేటివి.
సార్ ఇంకోటి, ఈ నాటుసారాకు సంబంధించి
నాటుసారా సంబంధించి మనం జిల్లాలో మీరన్నట్లు సంబేపల్లి మండలంలో శెట్టిపల్లి పెద్దబీడికి, చిన్నబీడికి, పూలకుంట తాండా కొన్ని ఉండేటి గతంలో. మేము నవోదయం ప్రోగ్రాంలో భాగంగా ప్రజల్లో గ్రామ సభలు నిర్వహించి వాళ్ళను చైతన్యపరిచి వాళ్ళను ఆ వృత్తి నుంచి డైవర్ట్ అయ్యేటట్టు చేశాము. అధికారులుగా నేను ఎక్సైజ్ సూపరింటెండెంట్గా తహసీల్దార్లను, ఎండిఓలను, మిగతా అందరినీ ఇన్వాల్వ్ చేసి ఆ ఊర్లో ఇప్పుడు ప్రస్తుతం లేకుండా చేయగలిగాం. సారాయి అనేది సంబేపల్లి మండలంలో లేదు.
అంటే వాళ్ళకి ఏరే ఉపాధి ఏమైనా కల్పించారు?
ఉపాధి కోసము మనం కలెక్టర్ గారికి, గౌరవ కలెక్టర్ గారికి సబ్మిట్ చేశాము. అవి ప్రాసెస్లో ఉన్నాయి. లోన్లు డిఆర్డిఏ ద్వారా మేము ఉన్నతి అని, స్త్రీనిధి అని ఇలాంటి స్కీమ్స్ ఉన్నాయి. వాటి ద్వారా ఇవ్వమని చెప్పాము. ప్రాసెస్ చేస్తా ఉన్నారు. త్వరలోనే వాళ్లకు బెనిఫిషియరీదారులకు ఆ లోన్లు ఇవ్వడం ఏర్పాటు చేయడం జరుగుతుంది.
సార్, ఇంకోటి, ఈ రాష్ట్రంలో సంచలనం క్రియేట్ చేసినటువంటి నకిలీ మద్యం సంబంధించి ఒకసారి మీరు వివరించండి సార్.
రాష్ట్రంలో మొలకల చెరువులో గత నెల 3వ తేదీన, అక్టోబర్ 3వ తేదీన మేము ఎన్ఫోర్స్మెంట్ అధికారులు కడప నుంచి డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ సారు ఆదేశాల మేరకు సరైన ఇన్ఫర్మేషన్ను సేకరించి ఆ ర్యాకెట్ని ఛేదించగలిగాం. దాదాపు వారం రోజులు కష్టపడి ఆ కుట్రదారులు, ఆ నేరస్తులు తప్పించుకోకుండా ప్లాన్ చేసి పట్టుకోగలిగినాం. ఆ గోడౌను గుర్తించి అందులో ఉన్న 8 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. చరిత్రలో అంతమందిని ఒకేసారి పట్టుకోవడం ఎక్కడా జరగలేదు ఇంతవరకు.
ఇంతవరకు.
సారాయి కేసుల్లో కానీ ఒకరిద్దరు దొరుకుతారు, మిగతా వాళ్ళు తప్పించుకుంటారు.
అంతేలేండి సార్.
మేము అది వేచి చూసి అందరూ ఉన్నారో లేదో చెక్ చేసుకొని అందరినీ పట్టుకున్నాం.
అవునా,
అంటే అందులో తయారు చేసే వాళ్ళంతా దొరికారు, మెయింటైన్ చేసే వాళ్ళంతా దొరికారు. తర్వాత ఈ కేసులో మనము ఇప్పటికీ 30 మంది వరకు
అరెస్ట్ చేశారు,
తేలారు, అరెస్ట్ చేశాము. ఇంకా కొందరు అరెస్ట్ కాకుండా తిరుగుతున్నారు. సిట్ ఏర్పాటైంది. డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ ఆధ్వర్యంలో, సిట్ ఆధ్వర్యంలో వాళ్ళను వేటాడుతున్నారు. త్వరలోనే మిగతా ముద్దాయిలను కూడా పట్టుకొని చట్టం పరిధిలో వాళ్ళను రిమాండ్కు పంపడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు గతంలో ఈ మద్యం షాపులు అమ్మకందారులు చాలా మంది ఈ మార్జిన్ మనీ మాకు సరిపోవడం లేదు, పర్సంటేజ్ తక్కువ ఇస్తున్నారు, చెప్పిన పర్సంటేజ్ వేయలేదని చెప్పి అన్నారు కదా, దానిపైన ఏం చర్యలు తీసుకుంటున్నారు?
మేము వాళ్ళ యొక్క గ్రీవెన్సెస్ బాధలను మనం ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయాము. వాళ్ళకు మొదట 9.5% వచ్చేది మార్జిన్ మనీ, ఇప్పుడు 13.5, 14%, కొన్ని బ్రాండ్లలో 15% వరకు వస్తూ ఉంది. ఆ చర్య తీసుకున్నాము. వాళ్ళ యొక్క విజ్ఞప్తిని ప్రభుత్వం గుర్తించి సదుద్దేశంతో వ్యాపారులకు నష్టం కలగకుండా, వాళ్ళు వేరే నష్టం వచ్చినప్పుడు ఏం చేస్తారు, వేరే మార్గాలు ఎంచుకుంటారు కదా. సో అలా ప్రజల ఆరోగ్య పరిస్థితి దృష్ట్యా వాళ్లకు రీజనబుల్ లైసెన్స్ ఫీజు, మిగతా ఖర్చులు వచ్చేమైనా రావాలి కాబట్టి ప్రభుత్వం మంచి ఉద్దేశంతో 9.5% నుంచి దాదాపు 15% వరకు పెంచడం జరిగింది. మేము కూడా వాళ్ళను తరోగా మీకు పెంచారు కాబట్టి తరోగా షాపులను ఇన్స్పెక్ట్ చేస్తూ వేరే అక్రమ మార్గాలకు వెళ్లకుండా లైసెన్స్డ్ షాప్లో ప్రభుత్వం సరఫరా చేసిన మద్యాన్ని అమ్మేటట్లు చర్యలు తీసుకుంటున్నాము. ఇప్పుడు ఏ షాపులో కానీ ఎక్కడే కానీ నకిలీ మద్యం అనేది లేదు. ప్రభుత్వము డిపోల నుంచి సరఫరా చేసిన మద్యమునే అమ్ముతా ఉన్నారు.
సార్, ఇప్పుడు ఎక్సైజ్ సురక్ష యాప్ గురించి ఒకసారి.
ఇందాక చెప్పాను కదా, ఎక్సైజ్ ప్రభుత్వము మంచి ఉద్దేశంతో ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ను మనకు గత నెల 15వ తేదీ నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. గవర్నమెంట్ వారు మాకు పోస్టర్స్, షాపుకు 2 పోస్టర్స్, 1000 పాంప్లెట్స్ సరఫరా చేసింది. 2 పోస్టర్స్ను షాపుకు అటువైపు ఇటువైపు అంటించాము. పాంప్లెట్స్ను వచ్చిన వినియోగదారికి అందరికీ ఇచ్చి వాళ్ళలో అవేర్నెస్ కల్పించాము. బాబు, మీరు ఈ గూగుల్ ప్లే స్టోర్ ద్వారా ఈ ఎక్సైజ్ సురక్ష యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. దాన్ని చేసుకుంటే మీకు ఈజీగా ఆ మద్యాన్ని మనము ట్రేస్ అవుట్ చేయొచ్చు. నకిలీ మద్యం అవునో కాదో కూడా గుర్తించవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, నా దగ్గర ఇది ఎక్సైజ్ సురక్ష యాప్ ఉంది, మీకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చాలా యూజర్ ఫ్రెండ్లీ. ఇది దీనికి పాస్వర్డ్ అడగదు, మెయిల్ ఐడి అడగదు, యూజర్ ఏమి అడగదు. గూగుల్ ప్లే స్టోర్లో ఈజీగా ఇన్స్టాల్ చేసుకోవచ్చు.
అంటే ఇప్పుడు సార్ దీని ద్వారా ఎట్లా మనకి
ఇదో చూడండి, ఇక్కడ స్కాన్ QR code. మన కాడ ఒక బాటిల్ ఉంటే
దాన్ని స్కాన్ చేస్తే ఆటోమేటిక్గా తెలుసు.
తెలుస్తుంది. ప్రతి ఒక్కరి దగ్గర ఇప్పుడు మంచి ఆండ్రాయిడ్ ఫోన్లు ఉన్నాయి.
అవును.
ఈజీగా వాళ్ళు చేయాల్సిన పని, మనం తాగేది తినేది మన ఆరోగ్యం కోసమే కదా.
మంచిదో చెడ్డదో కావని మీ ద్వారా ప్రజలకు చెప్పండి.
కాదా? ఖచ్చితంగా.
ఎక్సైజ్ సురక్ష యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి.
డౌన్లోడ్ చేసుకుంటే
మీరు తాగబోయే ముందు ఒకసారి చెక్ చేసుకోండి, అది నకిలీదో అసలుదో తెలుసుకొని తాగండి.
అవునులేదు సార్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఉంది, మనం ఫీడ్ చేసాము.
ఓపెన్ చేసి దాన్ని
దీన్ని ఆ QR కోడ్ను స్కాన్ చేయాలి. షో డీటెయిల్స్ ఇది చూడండి. ఈ బాటిల్ స్కాన్ చేశాను కదా, మీరే చెప్పండి, నేను చెప్తాను.
ఆ బాటలకు సంబంధించి మొత్తం
అది నేను చూడకుండా మ్యాన్షన్ హౌస్ బాటిల్, దాని సైజు 180 చిన్నది అని, బ్యాచ్ నంబరు 74 ఉందా?
అవును. ఉంది ఉంది సార్.
తర్వాత MRP 200 ఉంటుంది, ఉందా?
అవునులేదు సార్, ఉంది ఉంది.
తర్వాత తిలక్ నగర్ ఇండస్ట్రీస్ లో తయారు చేశారు. ఎవరికి వచ్చింది? కొండా నాగమోహన్ రెడ్డికి వచ్చింది. ఎక్కడి నుంచి? ఎక్సైజ్ డిపోర్ట్ కడప నుంచి వచ్చింది.
మొత్తం షాప్ పేరు కూడా వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది అట్లా.
Very good.
కాబట్టి ఇది మీరు ప్రజల్లోకి తీసుకెళ్ళండి మీ ద్వారా.
ఖచ్చితంగా సార్.
అది ఎక్సైజ్ సురక్ష యాప్. ఇప్పుడు మేము షాపు లైసెన్స్దారులకు, నౌకర్నామాదారులకు చెప్పాము, వాళ్ళు అమ్మబోయే ముందు ఖచ్చితంగా ఈ బాటిల్ స్కాన్ చేసి అమ్మాలి. సో
సార్ ఇప్పుడు ఈ ఎక్సైజ్ I app గురించి.
ఆ ఎక్సైజ్ ఐయాప్ అనేది దాదాపు 4 నెలల నుంచి ఉంది రాష్ట్రంలో. మాకు ప్రతి కానిస్టేబుల్కు మద్యం షాపులను మేము మ్యాప్ చేసాం. ఇప్పుడు రాయచోట్లో ఎన్ని ఉన్నాయో ఒక్కొక్క షాపు ఒకరికి మ్యాప్ చేస్తాము. అతను విజిట్ చేయాల, మార్నింగ్ విజిట్, మధ్యాహ్నం, నైట్ విజిట్ చేసి అక్కడ చుట్టుపక్కల ఏమన్నా జరుగుతూ ఉందా అనేది రిపోర్ట్ చేయాలి.
అవునులేదు సార్,
అంటే లైసెన్స్డ్ ప్రెమిసెస్ను మేము కాపాడేదానికి చూస్తున్నాం.
చూస్తాం. అవునులేండి.
సో అది ఎక్సైజ్ యాప్ ద్వారా విజిట్స్ పెంచుతున్నాం.
అవునులేదు సార్.
దానివల్ల మా సిబ్బంది కంపల్సరీ వెళ్ళాలి, షాప్ కాడికి వెళ్ళాలి. అక్కడ ఏమన్నా MRP ఉల్లంఘనలు జరుగుతున్నాయా, లేదా ఏదన్నా డైల్యూషన్ చేస్తున్నాడా, లేదా టైమింగ్ కంటే ముందు తెరుస్తున్నాడా, వెనక మూస్తున్నాడా, ఇలాంటివన్నీ.
సార్ ఇంకోటి, మన ఎక్సైజ్ సిబ్బంది మీద ఈ మధ్య కాలంలో కొంతమంది మీద ఆరోపణలు వచ్చాయి కదా సార్. వాళ్ళు మామూలుగా ఎవరైనా అవినీతికి పాల్పడుతున్నటువంటి అధికారుల మీద మీరు ఏ ఏ చర్యలు తీసుకుంటున్నారు?
అంటే ఇంతవరకు మన అన్నమయ్య జిల్లాలో ఒక మొలకల చెరువులో జరిగింది. ఒక అతనికి ఏదో కర్ణాటక రాష్ట్రంలోని మద్యంతో లింక్ ఉందని అతనికి మేము ప్రపోజ్ చేశాము. చిత్తూరు నోడల్ ఈఎస్ గారు సస్పెండ్ చేసేసారు.
చేసేసారు సార్.
అది నేను చేరినాంచి అది ఒక్కటి జరిగింది. ఎవరి మీదైనా అభియోగాలు ఉంటే వెంటనే నోడల్ అధికారికి అధికారాలు ఉంటాయి కాబట్టి రిపోర్ట్ రూపంలో పెడుతున్నాము.
అవును సార్.
అది
సార్ మనకు మొత్తం ఎన్ని మద్యం షాపులు ఉన్నాయి జిల్లా, అన్నమయ్య జిల్లాలో?
మనకు అన్నమయ్య జిల్లాలో 122 మద్యం షాపులు, 11 బార్లు ఉన్నాయి.
సార్ ఇది మొత్తం మనకి 122 షాపుల ద్వారా ఎంత ఆదాయం వస్తుంది?
ఆదాయం నెలకు 70 కోట్ల వరకు లిఫ్టింగ్ జరుగుతుంది డిపోల నుంచి.
ఆహా!
దాంట్లో దాదాపు 80% లేదా 70% వరకు సేల్స్ ఉంటాయి.
సేల్స్ ఉంటుంది.
అంటే కొన్ని డెడ్ స్టాక్ ఉంటుంది.
అవునులేండి సార్.
ఇప్పుడు మనం ఏదైనా ఇంట్లో సరుకులు అన్నీ అయిపోయేంత వరకు ఉండం కదా, ఒక కేజీ ఉండగానే ఇంకా తెచ్చుకుంటాం.
అవునులేండి. అవును.
అలా వాడి డెడ్ స్టాక్ బోను సేల్స్ 80% వరకు ఉంటాయి.
కాదు సార్, ఇప్పుడు మనకి ఈ మొత్తం స్టాఫ్ షార్టేజ్ ఏమన్నా ఉందా?
షాప్ ఎందుకంటే మా ఎక్సైజ్ స్టేషన్లన్నీ ఒక్కొక్క స్టేషన్లో 3 మండలాలు, కొన్ని స్టేషన్లో 5 మండలాలు కూడా ఉన్నాయి, కొన్ని స్టేషన్లో 4 మండలాలు ఉన్నాయి.
అవును. అవును. అవునులేండి. ఆ!
స్టాఫ్ అయితే కొరత చాలా ఉంది.
చాలా ఉంది. మొత్తం ఎంతమంది తక్కువ ఉన్నారు సార్?
క్యాడర్ స్ట్రెంగ్త్ ప్రకారం అయితే ఇంకా 50 మంది కానిస్టేబుల్ అవసరం అవుతుంది.
ఆ! 50 మంది. ఈ సిఐలు, ఎస్ఐలు సార్?
సిఐలు ఎస్ఐలు పై అధికారుల వరకు ఉన్నారు.
అవునులేండి.
క్యాడర్ స్ట్రెంగ్త్ ప్రకారం
50 మంది కానిస్టేబుల్స్ అవసరం ఉంటుంది.
50 మంది జిల్లాకు అవసరం.
Okay. Okay. Thank you sir. మీరు ఇచ్చిన విలువైన
Okay, thank you. Right.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.